చూడండి, Dollar Treeకి వెళ్ళాను. Dollar Treeకి వెళ్ళి ఈ hair bun తెచ్చుకున్నానండి. మనము ఇట్లా కొప్పుకి లోపల పెట్టుకుంటాం కదా, అది వన్ ఆఫ్ the ఈవెంట్కి గోదాదేవి కొప్పులాగా చెయ్యమన్నారు, అందువల్ల తెచ్చుకొని చూడండి. తర్వాత నా దగ్గర ఇలాగా స్టోన్ లేస్ ఉందండి. అది చాలా వెడల్పుగా ఉంది, ఉండడం వల్ల నేను 2 లైన్లంతా స్టోన్ లేస్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని
చూడండి, డోనట్కి ఫస్ట్ ఒక ఎడ్జ్ ఏమో సూది దారం వేసి డోనట్కి లోపల సైడ్ పెట్టి కుట్టు పెట్టేశాను అనమాట. కుట్టు పెట్టేసి తర్వాత డోనట్కి అంటే hair bun, ఇండియాలో hair bun అంటాం కదా, దానికనమాట చుట్టూరా వేసేస్తున్నాను అనమాట. ఆ స్టోన్ లేస్ని చుట్టూరా పెట్టేసుకున్నా. చూడండి, హాఫ్ అయిపోయింది. మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది నేను ఎలా చుడుతున్నాను అనేసి. సో దానికి చుట్టూరా ఇలాగా మధ్యలో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ లోపల నుంచి చుట్టేసాను అనమాట అంతాను. చూడండి, చుట్టేసి కుట్టు పెట్టుకున్నాక ఈ విధంగా వచ్చింది. ఇంకా కొంచెం బాగా రావాలి, బట్ <laughs> ఆ విధంగా వచ్చిందనమాట. అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఓకేనా. అది అలా చేసేసుకున్నాక
అది ఆ విధంగా రెడీ చేసేసుకున్నాక తర్వాత మళ్ళీ సూది దారం తీసుకొని సూదికి దారం ఎక్కించుకొని ఒక గోల్డ్ పూస, ఒక ముత్యం పూస, ఒక గోల్డ్ పూస, ఒక ముత్యం పూస, అలాగా ఒక చిన్న దండ మాదిరి చేసుకున్నానండి. గోదాదేవి కొప్పులోని ఇట్లా సైడ్కి ఇట్లాగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, వేలబడుతూ ఉంటాయి కదా, అలాంటిది రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి,
ఇదిగో ఇంత పొడవు ఇలా చేసుకున్నానండి. ఇలాగా ఈ విధంగా ఒక 6 చేసుకున్నాను అనమాట. ఈ విధంగాను 6 చేసుకొని మళ్ళీ 6 కలిపి ఒక బంచ్ లాగా చేశాను. చూడండి, ఇలాగా 4 బంచులు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నిటి కలిపి, ఓకే, ఇవన్నీ కలిపి ఇలాగా ఒక పెద్ద బీడికి ఎక్కించుకుంటున్నాను ఇవన్నీను. ఇదిగోండి, ఇలా ఎక్కించేసుకొని చూడండి, ఈ విధంగా ఎక్కించుకున్నాం కదా. దీనికి ఇప్పుడు మళ్ళీ ఈ చిన్నది డిజైన్డ్ క్యాప్ ఎక్కించుకుందామండి. ఇదిగోండి, ఇది క్యాప్. ఇదిగోండి, ఇలాగ పైన క్యాప్ లాగా వస్తుంది అనమాట, ఇలాగా. ఓకే, ఇప్పుడు ఈ బంచ్ని ఇదిగోండి, ఇప్పుడు ఇది జుమ్కా కదా, ఇదేమో కమ్మ, ఇదేమో బుట్టా పార్ట్. ఈ బుట్టా పార్ట్కి ఈ రింగ్ ఉంది కదా, ఇది దీనికి ఇలా పెట్టుకునేది ఇలాగా. యాక్చువల్గా ఇది జుమ్కా కదా, ఇప్పుడు మనము ఈ జుమ్కాని దీనికి ఇలాగా పెట్టుకుంటున్నాము. సో దీనికి పెట్టుకోవడానికి ముందే మనం ఏం చేస్తున్నామంటే, దీనికి ఇప్పుడు ఈ జుమ్కాకి ఈ రింగ్ ఉంది కదా, ఈ రింగ్ ఉంది కదా, ఈ రింగుకి ఇవి ఎక్కించి చూడండి, ఇలాగ దీనికి అటాచ్ చేస్తున్నాను అనమాట ఈ విధంగాను. సో జుమ్కాని దీనికి పెట్టినప్పుడు ఈ బుట్టా పార్ట్ని ఇలాగ ఇలా హ్యాంగ్ అవుతాయి అన్నమాట ఈ బీడ్స్ అనేటివి. అందుకని దీన్ని ఇక్కడ నాట్ వేస్తున్నాను అనమాట. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు దీనికి అటాచ్ చేసేసాను. ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేస్తున్నానండి.
ఏదో అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నామండి ఈవెంట్ కోసము. సో నాకున్న ఐడియాస్తోని ఈ విధంగా చేసుకున్నామన్నమాట.
చూడండి, ఇప్పుడు ఇది థ్రెడ్ వేస్తాను కదా. ఇప్పుడు మళ్ళీ సూది దారం తీసుకొని ఈ బన్నుకి దీనికి ఈ జుమ్కాని అటాచ్ చేసి అక్కడక్కడ టాకాలు వేస్తాను అనమాట. ఓకే, ఎక్కువ చోట్ల అక్కర్లేదండి, అక్కడక్కడ వేస్తే చాలు. ఓకేనా?
చూడండి, అక్కడక్కడ టాకాలు వేసేసాక జుమ్కాని బన్కి అటాచ్ చేసేసాక మొత్తం ఓవరాల్గా ఇలా ఉంది. చూడండి ఎంత బాగుందో కదా. చూడండి, ఈ విధంగా చేసుకున్నామన్నమాట. మళ్ళీ మనకి ఈవెంట్ అయిపోయాక ఎక్కడికక్కడ ఆ టాకాలు కట్ చేసామనుకోండి, మనం జుమ్కాని యూస్ చేసుకోవచ్చు, ఆ హెయిర్ బన్ను కూడా వెనకాల ఇంకో విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా చూడండి, రెండు చేశానండి, ఒకటి లార్జు ఒకటి స్మాల్ సైజులో అలా చేశానన్నమాట. తర్వాత నా ఫ్రెండ్స్ కూడా వచ్చి చేసుకున్నారు. చూడండి, ఇది మళ్ళీ తర్వాత ఇవి చేసుకున్నాం ఫ్రెండ్స్ వచ్చి కలిసి అందరమును.
Thank you. Thanks for watching. Wait for next video. Please like, share, subscribe.